వెల్కమ్ టు టుడే న్యూస్ తిరుపతి జిల్లాలో పదిహేనవ తేదీ సోమవారం పెట్రోల్ పట్టాలంటే హెల్మెట్ తప్పనిసరి అని జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాలు జారీ చేశారు హెల్మెట్ ఉంటేనే ద్విచక్ర వాహనాలకు పెట్రోల్ నింపండి లేకుంటే పట్టకూడదు ఈ నిర్ణయాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని హెల్మెట్ పెట్టుకోమన్నది మీ సంక్షేమం కోసమే మీ కుటుంబం బాగుండాలని దీనిని శిక్షగా కాదు బాధ్యతగా తీసుకోండి లేకుంటే కేసులు పెడతామంటూ పోలీసు వారు అవగాహన ర్యాలీ నిర్వహించారు వెంకటగిరి పట్టణంలో హెల్మెట్ లేనిదే పెట్రోల్ లేదు అనే నినాదంతో హెల్మెట్ అవగాహన ర్యాలీ నిర్వహించబడింది ఈ ర్యాలీ త్రిభువని సెంటర్ నుండి వెంకటగిరి క్రాస్ రోడ్స్ వరకు కొనసాగింది ఇందులో సర్కిల్ పరిధిలోని సిఐఏవీ రమణ ఎస్ఐలు ఏడుకొండలు కామినేని గోపి శివశంకర్ రాజేష్ మరియు సిబ్బంది కళాశాల విద్యార్థులు పట్టణ పెద్దలు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి నా పేరు ఏవి రమణ ఛర్తీస్ గండ్ర పోలీస్ ఈ ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది యాక్సిడెంట్ జరుగుకొని ప్రాణాలు కోల్పోతూ అలాగే ఇంజనీ కూడా జరుగుతూ ఉన్నాయి ఇది ప్రధానమైనటువంటి యాక్సిడెంట్కి ప్రధానమైనటువంటి కారణాల్లో హెల్మెట్ లేకపోవడం వల్ల ప్రతి ఒక్కరి దగ్గర వెహికల్ ఉంటుంది టూ వీలరు కానీ హెల్మెట్ ధరించాలంటే వారికి రకరకాలైనటువంటి నామోషి కావచ్చు ఇంకా రకరకాల కారణాలు కావచ్చు దుట్టుడిపోతున్నాం కావచ్చు ఇంకా రకరకాల కారణాలతోని అందం జరిగిపోతానే కావచ్చు ఇవన్నీ కారణాలతో హెల్మెట్ ఉన్నా కూడా ధరించడానికి నిరాకరిస్తూ ఉన్నారు హెల్మెట్ అయితే ప్రత్యేకంగా కొంటారు బట్ అది ఇంట్లోనే పెట్టి టూ వీలర్ మీద పోతూ ఉంటారు కొద్ది దూరమే కదా మేము పోయేది హెల్మెట్ ఎందుకని సమాధానం చెప్తూ ఉంటారు కాబట్టి అనుకోని కారణాల వల్ల వేగంగా పోవడం వల్ల కావచ్చు లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కావచ్చు లేకపోతే ఎక్కడన్నా కటింగ్లు క్రాస్ రోడ్ల వల్ల కావచ్చు ఆ తిప్పే సమయంలో పొరపాటున నీట్ అయి కింద పడ్డా కూడా ఆ నెత్తికి హెల్మెట్ లేని కారణంగా వేలాది మంది లక్షలాది మంది చనిపోతూ ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా కాబట్టి దయచేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ అనేది ధరించాలా మరి ప్రాణాన్ని కాపాడుకోవాలా అలాగే బయటికి వెళ్ళేటువంటి వ్యక్తుల యొక్క వారి కుటుంబ సభ్యులు కూడా వారి గురించి ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి దయచేసి ప్రయాణికులందరూ కూడా ఈ ఎవరైతే రైడర్స్ ఉంటారో టూ వీలర్ రైడర్సు అలాగే పిలియన్ రైడర్స్ అంటే వెనక కూర్చునే వాళ్ళు కూడా తప్పనిసరిగా హెల్మెట్ని ధరించాలి వారి ప్రాణాన్ని కాపాడుకోవాలని చెప్పేసి నినాదంతో ఈ రోజు నుంచి హెల్మెట్ లేని వాళ్ళకి పెట్రోల్ బంకుల్లో కూడా పెట్రోల్ పో పోయి అట్లాగా నో హెల్మెట్ నో పెట్రోల్ అనేటువంటి నినాదంతో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని మా జిల్లా ఎస్పీ గారు సూచనల మేరకు మా డిఎస్పి గారి సలహాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని వెంకటగిరి పట్టణంలో త్రిభోని సెంటర్ నుంచి కాసి వరకు కూడా మనము వివిధ పాఠశాల కళాశాల విద్యార్థులతోని అలాగే పోలీస్ సిబ్బందితోని అలాగే మీడియా మిత్రులతోని పుర ప్రముఖులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం చేస్తూ ఉన్నాము కాబట్టి అందరికి కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియపరిచేది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి పౌరుడు విధిగా హెల్మెట్ని ధరించాలి వారి ప్రాణాన్ని కాపాడుకోవాలా అని చెప్పేసి ఈ నినాదంతో నో హెల్మెట్ నో పెట్రోల్ అనేటువంటి కార్యక్రమం ఈరోజు నుంచి ఇంపోజ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ హెల్మెట్ లేకుండా పెట్రోల్ బంకుల దగ్గరికి వెళ్ళినట్టయితే అక్కడ పెట్రోల్ బంకుల దగ్గర కూడా సీసీ కెమెరాల్లో మేము ప్రతిరోజు కూడా డేటా తీసుకొని వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క మీకోసం మేము మీకోసం మేము అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఇది దీన్ని అవలంబించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ